దేవుడు ఏదైనా ఒక విషయమును మన పట్ల చేస్తాను అని తన వాక్యం ద్వారా మనకు మాట ఇస్తే, ఒక వాగ్దానమును ఇస్తే, అది ఖచ్చితంగా మన పట్ల దేవుడు జరిగించి తీరుతాడు. అది ఆత్మ సంబంధమైన అవసరమే కానీ, అది శరీర సంబంధమైన అవసరమే కానీ, అది ఏదైనా సరే అది జరగకుండా మన ద్వారా కానీ లేకపోతే ఇంకొకరి ద్వారా కానీ ఎన్ని అడ్డంకులు కల్పించబడినా, సాతాను ద్వారా కలిగిన మన పట్ల దేవుడు దానిని నెరవేర్చగల సమర్థుడు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆ రోజు నాకు ఇష్టమైన పండగ లాంటి రోజు. ఎందుకంటే ఆ రోజు ఆ రాత్రి దేవుని దగ్గర నుంచి ఒక వాగ్దానం తీసుకునే రోజు కాబట్టి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆ రోజు రాత్రి ప్రార్థనకు నేను మందిరం లోపలికి వెళ్తే మళ్ళీ వాగ్దానం తీసుకోకుండా ఎప్పుడూ నేను బయటకు రాలేదు. మధ్యలో బయటకు రావాల్సి వస్తుందేమో అని ఆ రోజు వాటర్ కూడా నేను ఎక్కువ తీసుకోను. వాగ్దానం తీసుకోకుండా నా ప్రక్కన కూర్చున్న వారికి కూడా నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పను. దేవుడు నాకు వాగ్దానం ఇస్తేనే నాకు న్యూ ఇయర్ అన్న భావం నాలో జీర్ణించుకొని ఉండేది. ట్వంటీ ట్వంటీ నుంచి నేను న్యూ ఇయర్ వాగ్దానంను నేను మందిరానికి వెళ్ళలేని కొన్ని కొన్ని పరిస్థితులలో ఆన్లైన్లోనే తీసుకున్నాను. దేవుని ఇంట్లోనికి, దేవుని మందిరంలోకి వెళ్ళి వాగ్దానం తీసుకోలేకపోయాను అన్న భావం నాలో అప్పుడప్పుడు నన్ను తినేస్తూ ఉండేది. తర్వాత చాలా సమయాల్లో నేను మందిరానికి వెళ్ళినప్పుడు ఏదో ఒక సందర్భానికైనా నేను దేవుని మందిరంలో వాగ్దానం తీసుకోవాలి అని నేను అనుకున్నాను. కానీ అప్పుడు ధైర్యం చాలలేక ముందుకు వెళ్ళలేకపోయేదాన్ని. రెండు రోజుల క్రితం నేను వెళ్ళే సహవాసంలో ఆ మందిరంలో ఉపవాస ప్రార్థన జరిగింది. ఆ రోజు ఎందుకో నాకు చాలా ధైర్యం వచ్చింది. ముందుకు వెళ్ళి నేను దేవుని మందిరంలో నా చేతులతో నేను వాగ్దానం తీసుకున్నాను అన్న ఆనందంతో నేను వాగ్దానం తీసుకున్నాను. అప్పుడు నాకు వచ్చిన వాగ్దానం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, హెబ్రీ ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం. వెంటనే నాకు ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. చాలా కాలం క్రితం నాకు తెలిసిన ఒక స్త్రీకి ఈ వాగ్దానం వచ్చింది. ఈ వాగ్దానం ఆమెకు వచ్చినప్పటికీ ఆమెకి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఇంకా పిల్లలు వద్దు అని వాళ్ళు అనుకున్నారు. కొద్ది కాలంలోనే మళ్ళీ తాను గర్భవతినని ఆమె తెలుసుకున్నప్పుడు అది తీసివేసుకోవాలని ఆమె చాలా ప్రయత్నాలు చేసింది. ఆఖరిసారిగా ఒక హాస్పిటల్కి వెళ్లే ముందు నా దగ్గరకు మా ఇంటికి వచ్చి నన్ను కలిశారు. ఎందుకు వెళ్తున్నారు అని నేను వారిని అడిగినప్పుడు ఆ విషయం అంతా నాకు చెప్పింది. అప్పుడు వెంటనే నేను ఆమెను అడిగాను, ఈ ఇయర్ దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు అని. ఆమె చెప్పింది, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అని. తన వాగ్దానాన్ని నేను వింటున్నప్పుడు నిశ్చయముగా అన్న పదం నన్ను బాగా ఆకర్షించింది. నేను వెంటనే తనకి చెప్పాను, నువ్వు ఎన్ని సా ఎన్ని చేసినా ఈ బిడ్డకు నీవు జన్మనిస్తావు, నీ ప్రయత్నాలు ఫలించవు అని చెప్పాను. తను నమ్మలేదు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పింది, సమయం మించిపోయింది, ఇప్పుడు ఏమి చేసినా తల్లి ప్రాణానికి ప్రమాదం అని చెప్పినప్పుడు వాళ్ళ నిర్ణయమును క్యాన్సిల్ చేసుకొని వెనక్కి వచ్చారు.
తర్వాత కొద్ది రోజుల్లోనే తాను ఒక బిడ్డకు జన్మనిచ్చింది. నేను వాగ్దానం తీసుకున్న ఆ సమయంలో వెంటనే నాకు ఆ సమయంలో ఈ సంఘటన గుర్తుకొచ్చింది. ఆ సమయంలో ఆ సంఘటనను దేవుడు నాకు జ్ఞాపకం తీసుకురావడం ద్వారా నాలో ఒక బలమైన విశ్వాసం కూడా కలిగింది. నా ఇంటిని వదిలి దేవుని మందిరాన్ని, దేవుని ఇంటిని ఆశ్రయించిన నన్ను దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చాడు. నా జీవితంలో ఈ వాగ్దానమును దేవుడు నెరవేర్చడానికి ముందు నాకు ఆశీర్వాదాలు అన్నవి రానియకుండా సాతాను ఎవరి ద్వారా ఎన్ని ఆటంకాలు తీసుకువస్తుందో వాటన్నిటిని దూరపరిచి నిశ్చయముగా దేవుడు నన్ను ఆశీర్వదించగలడని ఒక బలమైన విశ్వాసం ఆ సంఘటన జ్ఞాపకం వచ్చినప్పుడు నాకు కలిగింది. అబ్రహాముకి సంతానము లేనటువంటి సమయంలో తనకు సంతానము కలుగుతుంది అన్న పరిస్థితులు తన చుట్టూ ఏమీ లేని సమయాల్లో ఒక్క దేవుని వాగ్దానాన్ని బట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అందుకని అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ అవసరత అది ఎటువంటిదైనా సరే, ఎటువంటి అవసరతలు నీవు కలిగి ఉండి దేవుని ఇంటిని, దేవుని నీవు ఆశ్రయించావో ఆ అవసరతలు అన్నిటినీ తీర్చడానికి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమునకు విరోధముగా పరిస్థితులన్నీ కనబడుతున్నా, కనబడబోతున్నా వీటి మీద నువ్వు కనుదృష్టి ఉంచక, ఈ పరిస్థితులను బట్టి నువ్వు దేవునిపై విశ్వాసం ఉంచక, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన వాక్కును బట్టి నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించగలడని, దేవుడు నీ అవసరతను తీర్చగలడని నీవు దేవునిపై విశ్వాసం ఉంచగలవా?